కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక్కసారి ఈ రాత్రి ఈ జ్ఞాపకార్థ కూడికలో దేవుడు మనకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, నీ జీవితం మరణానికి ముందు ఎలాగ ఉంటుందనేది పరిశీలన చేయాలి. ఎందుకంటే మరణానికి ముందు జీవితం కొరకు ఆలోచన చేయకుండా బ్రతుకు దేవుడికి వ్యతిరేకంగా బ్రతికితే ఒకరోజు మరణానికి వెళ్ళేటప్పుడు మనుషులు ఎవ్వరూ నీతో రారు, కానీ నువ్వు చేసుకున్న క్రియను మాత్రమే నీతో పాటు తీసుకుపోతావు. దాన్ని బైబిల్లో కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఐదవ అధ్యాయము పదో వచనములో అంటాడు, మనము చేసుకున్న క్రియ మంచిదైనను సరే చెడ్డదైనను సరే వాటి ప్రతిఫలం మాత్రమే నీ బ్రతుకులో ఏమనుభవిస్తా ఉంటా. చూడండి, మనం లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మన పేరు మీద పది మంది లేనోడికి ఏదైనా పెట్టినా పైనున్నోడికి ప్రయోజనం ఉండదు, చేసిన నీకు మాత్రమే దాని ప్రతిఫలం ఉంటుంది. జ్ఞాపకం ఉంచుకోండి, ఒక వ్యక్తి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత తన జీవితంలో తన పేరు మీద భూమి మీద ఎవడెన్ని చేసినా విడిచిపెట్టినోడికే ప్రయోజనం కూడా, బ్రతికున్నోడికే దానివల్ల ఏమైనా ప్రతిఫలం ఉండొచ్చు, కానీ విడిచిపెట్టిన వాడికే ప్రతిఫలం కూడా. విడిచిపెట్టే లోపే నీ బ్రతుకు ఎలాగ ఉండాలి అనేది నువ్వు నిర్ణయించుకొని నీ జీవితాన్ని గడపాలి. అంతేగాని బ్రతికున్నంతసేపు జీవితం చచ్చిన తర్వాత చూసుకుందాంలే, చచ్చిన తర్వాత ఏమవుద్ది ఎవరికి తెలుసులే, ఉన్న ఒకే ఒక్క జీవితం మనకు ఎలాగ లోకంలో బ్రతకాలనిపిస్తే అలాగ బ్రతికావనుకో, ఈ జీవితంలో కొద్ది కాలం ఉంటుంది. నీవు మరణము తర్వాత ఉండే జీవితంలో శాశ్వత కాలం ఉంటుంది. క్షణం మాత్రం ఉండే ఈ సుఖాల కొరకు దేవుణ్ణి విడిచిపెడితే ఒకరోజు శాశ్వత కాలము వేదన పడవలసిన పరిస్థితి వస్తుంది. చూడండి, చదువుకున్న పిల్లలకు కానీ కొంతమంది చదువుకుంటున్న వారికి కొంతమంది ఒక విషయం చెప్తారు. చదువుకునేటప్పుడు టీచర్లు కానీ పెద్దవాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ చదువుకునే పిల్లలకు ఒక మాట చెప్తారు. ఏంటంటే, ఇప్పుడు మంచిగా ఉంటే తర్వాత నీ జీవితం ఎలా ఉంటుందంటారు. ఇప్పుడు కష్టపడితే తర్వాత ఏం పడతావంట, ఇప్పుడు సుఖపడ్డావు అనుకో, తర్వాత ఏం పడతావు అన్నారు. దేవుడు కూడా అదే చెప్తున్నాడు. ఇప్పుడు నీ క్రియ మంచిగా ఉంటే తర్వాత నీ బ్రతుకు శ్రేయస్కరంగా. ఇప్పుడు నీ క్రియ నీ మనస్సుకు నచ్చినట్టు లోకములో ఇష్టానుసారంగా బ్రతికితే ఇప్పుడు సుఖపడచ్చు. దీని ప్రతిఫలం ఒకరోజు నీ ఆత్మ అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి బ్రతికి ఉండగా నీ క్రియ ఎలాగుంది, బ్రతికి ఉండగా నీ జీవితం ఎలాగుంది అనేది పరిశీలన నువ్వు చేసుకోవాలి. ఎందుకంటే పరిశీలన లేకుండా బ్రతికిన వ్యక్తి లూకా సువార్తలో పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనములో కనిపిస్తాడు. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ధనవంతుడు ఒకడు ఉండెను, ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రాలను ధరించుకొని ప్రతిరోజు కూడా, ప్రతిరోజు ఏం పడ్డాడంటే ఆయన ప్రతిరోజు సుఖపడ్డాడు.
ధనవంతుడు ఒకడు అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా
తనకున్న ధనముతో లోకములో ఎలాగ తిరగాలనిపిస్తే అలాగ తిరిగాడు. తనకు ఏది నచ్చితే అది చేసుకుంటూ పోయాడు. నాకు డబ్బుంది నన్ను అడిగేవాడు లేడు, నా డబ్బు నేను ఎవడికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటూ తన మనసుకు ఎలాగ నచ్చితే ఎలాగ బ్రతికాడో. కానీ ఒక విషయం మర్చిపోయాడు. ఏంటి ఆ విషయం అంటే బైబిల్లో రాశాడు. ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనం ఒకసారి చదవండి.
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడు.
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, ఆ
నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము.
నీ హృదయము సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చప్పున దృష్టి యొక్క ఇష్టము చప్పుననే ప్రవర్తించుము.
నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపు. అయితే వీటన్నిటిని బట్టి
అయితే వీటి అన్నిటిని బట్టి దేవుడు నిన్ను ఎక్కడికి తీసుకొస్తాడండి ఆయన?
దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చుకొను.
నువ్వు చేసే ప్రతి క్రియ అంట ఒకరోజు న్యాయపీఠం ఎదుట ఆయన నిన్ను. ఇప్పుడు ధనవంతుడు ఇది మర్చిపోయాడు. నేను మనుషులెవ్వరికి లెక్క చెప్పక్కర్లేదు, మనుషులు ఎవ్వడికి నేను ఏది చెప్పక్కర్లేదు అనుకున్నాడు. కానీ నన్ను సృజించిన వాడికి నేను ఒకరోజు ఖచ్చితంగా ప్రతి క్రియ కొరకు చెప్పాలని మర్చిపోయాడు. మర్చిపోయి తనకు నచ్చినట్టు ప్రతిరోజు సుఖాన్ని అనుభవించాడు. అనుభవించి నేనంట ఒకరోజు ఆయన అక్కడ రాస్తాడు, ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడి పాతాళానికి వెళ్ళాడు. ఇప్పుడు దాకా కష్టమే లేనోడు, ఇప్పుడు వరకు బాధలే లేనివాడు, అసలు జీవితంలో ఏ ప్రతికూలమైన పరిస్థితి ఒకేసారి మీద భయంకరమైన బాధ వచ్చేస్తాడేమో, ఎవడైనా కొన్ని నీళ్లు తెచ్చి నాకు ఇస్తాడేమో అని ఎంతో ఉన్నాడు. కానీ సాయం చేసేవాడు ఒక్కడు కూడా లేకపోయాడు. ఈ అబ్రాహాము కనబడ్డాడు, ఆయన పక్కన లాజరు కనబడ్డాడు. అప్పుడు కేకేసాడు ఏమనంటే, నా తండ్రి అయినా. ఎవరిని పిలిచాడు అప్పుడు? అదే తన జీవితం భూమి మీద బ్రతికి ఉండగా ఒక్కసారైనా తన జీవితము తనకు నచ్చినట్టు బ్రతుకుతున్నప్పుడు ఒక్కసారి మోకరించి ప్రభువా నా బ్రతుకేంటి అని అడిగి ఉంటే ఆ వేదన పడే స్థితిలో నుంచి అతడు తప్పించుకునేవాడు. కొన్నిసార్లు మన జీవితంలో అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతున్నప్పుడు, అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు కనీసం దేవుడితో మాట్లాడుకోవడానికి కూడా మనం ఇష్టపడం. ఎందుకంటే బాధలు లేవు, కష్టాలు లేవు, ఇబ్బందులు లేవు, దేవుడితో నాకు ఏం అవసరం అనుకుంటున్నావు. జ్ఞాపకం ఉంచుకో, యేసు క్రీస్తు శారీరధారిగా లోకానికి వచ్చి ఆయన చెప్పిన ఒక మాట ఏంటంటే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమునై ఉన్నాను. ఎవడు పరలోకము చేరాలనుకున్నా వాడు నా ద్వారా తప్ప పరలోకము చేరే అవకాశం అనేది లేదు అన్నాడు. ఆయన చూపించిన మార్గము తప్ప వేరొక మార్గము నిత్య జీవానికి చేర్చేది లోకములో లేదు. కాబట్టి బ్రతికి ఉండగా ఆయనతో నాకు పని ఏంట్లే, ఆయన అవసరం నాకేంట్లే అనుకుంటున్నావు. నీ బ్రతుకు తర్వాత నీ జీవితం బాగుండాలంటే బ్రతికి ఉండగానే నిత్య జీవానికి నడిపించే దేవుడు వైపు ఖచ్చితంగా నువ్వు. ఆ ధనవంతుడు అలాగ చూడకే తన జీవం నష్టపరుచుకునే స్థితిలోనికి వెళ్ళిపోయి అప్పుడు అరుస్తున్నాడు, నా తండ్రి అయినా అబ్రహామా ఒక్కసారి నా మీద కనికరపడు, ఇదిగో నీ పక్కనున్న లాజర్ను పంపించి నా నాలుకను చల్లార్చుటకు అతని వేలు కొనను నేలలో ముంచి నా దగ్గరికి పంపించు అన్నాడు. అప్పుడు అబ్రహాం అన్నాడు, కుమారుడా, నీ జీవిత కాలం అంతా కూడా నీకు నచ్చినట్టు బ్రతికావు. ఎన్నో మార్లు ప్రవక్తల ద్వారా, మోషే ద్వారా నేను మాట్లాడిన నీ బ్రతుకు నీకు నచ్చినట్టు బ్రతికావు. అందుకే ఈరోజు వేదన నువ్వు పడుతున్నావు. ఆ రోజే నేను ప్రవక్తల ద్వారా మాట్లాడినప్పుడు నీ బ్రతుకు మార్చుకుని ఉంటే ఈరోజు వేదనకరమైన చోట నువ్వు ఉండేవాడు కాదని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి అడిగాడు, అయితే ఇదిగో ఆ యొక్క లాజరు నా దగ్గరకు రాకపోయినా ఒక్కసారి భూమి మీద అయిన లాజర్ని పంపించు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఇక్కడికి వచ్చినోడు ఇంకెక్కడికి వెళ్ళడానికి అవకాశం? ఆ భూమి మీద ఉన్న వాళ్ళకి చెప్పడానికి ప్రవక్తలు మోషేయు ఎవరు నియమించాడంటే దేవుడు. ఆయన ఏర్పరుచుకున్న వారి చేత భూమి మీద ఉన్నోళ్ళకి బుద్ధి చెప్పుకుంటూ వస్తున్నాడు ఆయన. వింటే బాగుపడతావు, వినకపోతే ఒకరోజు ధనవంతుడిలాగా వేదన పడాల్సి ఉంటుంది. అట్టి పరిస్థితి నీకు కానీ నాకు కానీ రాకూడదంటే ఈ జ్ఞాపకార్థ కూడికలో దేవుడు జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఒక్కసారి ఏ త్రోవలో నడుస్తున్నావో పరిశీలన చేసుకోవాలి. త్రోవ తప్పి తిరిగా నష్టపోయే పరిస్థితి ఖచ్చితంగా సంభవిస్తుంది. కాబట్టి బ్రతుకు మార్చుకొని దేవుడు చెప్పినట్టు బ్రతకడం ప్రారంభించు. లోకాన్ని ఎప్పుడు విడిచిపెట్టినా నీ జీవితం నెమ్మదికరమైన చోటికి వెళుతుంది. అలా కాదండి పాస్టర్ గారు, నేను ఇక్కడ బ్రతికినంతకాలం నా ధనం ఉంది కదా, దానితో నేను సుఖంగా బ్రతికేస్తాను. బలం ఉంది కదా, నాకు నచ్చినట్టు దౌర్జన్యంగా నేను బ్రతికేస్తాను. జ్ఞానం ఉంది కదా, అక్రమంగా నేను జీవించేస్తానంటే నీ క్రియకు ఒకరోజు నువ్వే ప్రతిఫలం అందుకోవలసి ఉంటుంది. ఆ పరిస్థితి నీకు రాకూడదంటే ఈరోజే నీ బ్రతుకు ఏ త్రోవలో నడుస్తున్నావో పరిశీలన చేసుకొని దేవుడు చెప్పినట్టు నడవడం ప్రారంభించు. అప్పుడు దేవుడు నీకు చెప్పే మాట ఏంటంటే, నీ జన్మదినానికన్నా నీ మరణ దినమే నీకు అలాగుంటుంది. వాక్యం చదవడం చాలా ఈజీ, చెప్పడం చాలా ఈజీ. వాక్యం అనుసరించకపోతే మరణం మేలు కాదు, మరింత నష్టాన్ని మనకి తీసుకొస్తుంది. కాబట్టి సిద్ధపాటు కలిగి దేవుడు చెప్పినట్టు బ్రతుకు. ఆయన ఇచ్చే ప్రతి మేలు భూమి మీద అనుభవిస్తావు. రెండు తర్వాత నెమ్మదిగా నీ బ్రతుకు నువ్వు గడపగలుగుతావు. అలాగ నడవడానికి దేవుడే మనందరినీ నిత్య జీవానికి వారసులుగా నడిపించునుగాక. ఆమేన్. దేవుడి చిన్న మాటలు మన వినికిడిలో ఫలింపు చేయునుగాక. వాటిని గ్రహించడానికి మన హృదయాలను తెరుచునుగాక. ఆమేన్. మరి కుటుంబం కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. షిమియోనికి మంచిగా కంటి చూపు అది కూడా రావడానికి దేవుడే ద్వారాలు తెరవాలని ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల నుంచి కుటుంబాన్ని దేవుడు విడిపించి అన్ని పరిస్థితులు దేవుడు అనుకూలపరచాలని కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ, అలాగే ఇశ్రాయేలు గారికి కూడా మంచి ఆరోగ్యం అది దేవుడు అనుగ్రహించాలని, ఏ బలహీనతలు లేకుండా బలాన్ని శక్తిని కూడా దేవుడు అనుగ్రహించాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని కూడా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. చివరిగా ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవుడు ఇప్పటి వరకు తన ఆత్మ ద్వారా మీతో నాతో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఆయన మాట్లాడాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులమైన మన జీవితాలు మరణానికి ముందు ఎలాగ జీవించాలి, మరణము తర్వాత బ్రతుకు నెమ్మదిగా ఉండాలన్నా, మరణము తర్వాత వేదన పడకుండా నువ్వు జీవించాలన్నా, బ్రతికి ఉండగా ఎలాగ జీవిస్తున్నావు అనేది పరిశీలన చేసుకోమని దేవుడు వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక్కసారి హృదయాన్ని పరిశీలన చేసి ఏ విధానములో మనం నడుస్తున్నాం, ఏ త్రోవలో మనం వెళుతున్నాం అనేది చూసుకొని, నాశనానికి పోయే త్రోవలో వెళ్ళి నశించిపోతావో, నిత్య జీవానికి వెళ్ళే మార్గములో వెళ్ళి జీవాన్ని పొందుకుంటావో దేవుడు నీకే అప్పగించాడు. కాబట్టి నువ్వు నడిస్తే నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సహకరిస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను జీవములోనికి నడిపిస్తాడు. లేదు, నాకు నచ్చినట్టే నేను బ్రతుకుతాను, నా మనసుకు తోచిందే నేను చేస్తానంటే ఆయన అన్నాడు, ఒకరోజు నీ క్రియకు నేను లెక్కను అడుగుతాను అన్నది జ్ఞాపకం పెట్టుకో అన్నాడు. అది జ్ఞాపకం ఉన్నవాడు ఎవడు కూడా మరలా పాపము జోలికి పోడు. కాబట్టి పరిశీలన చేసుకొని ఈ రాత్రి మన జీవితాలు మనం ఎలాగ జీవిస్తున్నాం, ఏ విధానములో బ్రతుకుతున్నాం అనేది చూసుకొని దేవుడి చిత్తానుసారంగా బ్రతకడం ప్రారంభించు. బతుకు భూమి మీద శ్రేయస్కరంగా ఉంటుంది, మరణం తర్వాత కూడా సుఖంగా ఉంటుందని దేవుడు వాక్యము ఇప్పటి వరకు మనతో మాట్లాడింది.
పరిశుద్ధాత్మదేవుడా, మీ వాక్కు ద్వారా ఇప్పటి వరకు బిడలతో మాతో మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. విన్న వాక్యము అందరి హృదయాల్లో కూడా నూరుదంతులుగా ఫలింపచేయమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. నేను మేము అందరము కూడా ఎల్లప్పుడూ మీ మాటను గ్రహించుకొని మీ చిత్తానుసారంగా బ్రతకుడు మాకు నేర్పించండి. ఎక్కడ మా మనసుకు నచ్చింది చేసుకుపోతూ, మనుషులకు నచ్చింది చేసుకుపోతూ జీవితాలు నష్టపోయే పరిస్థితులు తెచ్చుకోకుండా బ్రతకడానికి తగిన జ్ఞానాన్ని మా అందరికీ అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మదేవుడా, ఈ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరలోక జ్ఞానము చేత సమృద్ధిగా మమ్మల్ని నింపమని కూడా ప్రార్థిస్తున్నాం. మీ కృప చేత మమ్మల్ని అందరినీ మీరు బలపరచండి నాయన. అతి కాంక్షణీయుడా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.